వర్షంలో సైతం pension పంపిణీ చేస్తున్నారు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. రేపు ఆదివారం కావడంతో ఏపీ వ్యాప్తంగా ఒకరోజు ముందే పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు. తణుకు నియోజకవర్గం మండపాక గ్రామంలో ఉదయం నుంచే pension పంపిణీని ఎమ్మెల్యే ప్రారంభించారు. వృద్ధులు, వితంతువులకు నాలుగు వేలు, ఇతర కేటగిరీల్లో పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారు. తణుకు మండలం మండపాక, ఇరగవరం మండలం కావలిపురంలలో ఉద్యోగులతో కలిసి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు స్వయంగా వెళ్లి pension పంపిణీ చేశారు. తణుకు నియోజకవర్గంలో పదిహేను కోట్ల పదహారు లక్షల ముప్పై ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులకు అందజేస్తున్నట్లుగా mla radhakrishna తెలిపారు.
ఎంత వస్తుంది pension? అటు చూడు. ఓకే. టైం ఎంత అయింది తెలుసా? ఎంత అయింది? ఆరు అవుతుంది. ఆరింటికల్లా మీ ఇంటికి pension తెచ్చేస్తున్నాం. ఆ?
వాళ్ళు ఎలా ఉన్నారు ఇద్దరిని.
నెలకి సంబంధించి పెన్షన్ల కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లోనూ కూడా ఉదయం ఆరు గంటల నుండి ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఆరు వేల పెన్షన్లు, పదిహేను కోట్ల యాభై లక్షల రూపాయలు ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించి ఒకటో తేదీ ఆదివారం వస్తే ఒకరోజు ముందుగానే శనివారమే పెన్షన్ని పంపిణీ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఆగస్టు నెల మొదటి నెలలో మొదటి ఆగస్టు ఒకటో తేదీన ఆగస్టు నెలకు సంబంధించినటువంటి pension పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ముప్పై ఒకటవ తేదీన సెప్టెంబర్కి సంబంధించి pension పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ల కార్యక్రమాన్ని.